హలో హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే మా హస్బెండ్ బర్త్డే సెలబ్రేషన్ చేసుకోవడం కోసం మేమైతే కుర్దా వెళ్తున్నామండి. ఎందుకంటే అక్కడ వండర్లాలో సెలబ్రేషన్ చేసుకోవడం కోసం, అది కూడా వందే భారత్ ట్రైన్లో. ఆ రోజు అయితే మేము ఇంటి నుంచి ఎలా స్టార్ట్ అయ్యామో లేదండి, విపరీతమైన వర్షం అండి. రియల్గా చెప్పాలంటే అంత వర్షం, ఫుల్గా మేము తడిచిపోయాము. మేము తీసుకున్న లగేజ్ కూడా అంత తడిచిపోయింది. అంత బేభత్సమైన వర్షం అండి. అసలు ఎక్కడ ఆగడానికి కూడా మాకు ఛాన్స్ అవ్వలేదు. వాళ్ళ ఫ్రెండ్ అయితే ఫోన్ చేస్తూనే ఉన్నారు. మేము వెళ్ళేసరికి ఆల్రెడీ ట్రైన్ అనేది ప్లాట్ఫామ్ పైకి వచ్చేసింది. నెక్స్ట్ పలాసలో అయితే ఫిఫ్టీన్ మినిట్స్ ఆపుతున్నారండి ట్రైన్, ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే మాకైతే మేము ఎక్కిన తర్వాత కూడా ఫైవ్ మినిట్స్ అయితే ఉంది ట్రైన్ ప్లాట్ఫామ్ పైన, అంత వేరే మూవ్ అయితే అవ్వలేదు. మేమైతే ఫుల్గా తడిచిపోయాము. అసలు ఎంత వర్షం అంటే అంత వర్షం అండి, విపరీతం. మా పిల్లలు మేము విపరీతం తడిచిపోయాము. నెక్స్ట్ ఆ రోజు ఏంటంటే మెయిన్ ప్రత్యేకంగా మా ఆయన బర్త్డే ఈ సంవత్సరం వినాయక చవితి రోజు వచ్చింది. నెక్స్ట్ మా బాబు కూడా వినాయక చవితి రోజే పుట్టాడు కాబట్టి ఇద్దరు సెలబ్రేషన్స్ ఒకే రోజు జరుపుకోవాలని. ఇదిగోండి నేనైతే చెప్పాను కదా, ఫుల్గా మేము తడిచిపోయామంటే చాలా పెద్ద వర్షం. మేము వచ్చేసరికి అప్పటికే ట్రైన్ అనమాట ప్లాట్ఫామ్ పైకి వచ్చింది కాబట్టి మేము ఏంటంటే వెయిట్ చేస్తున్నాం, ఎటువైపు మాకు ప్లేస్ ఇచ్చారా అని చెప్పి అటు ఇటు మేము కొంచెం ఇబ్బంది అయితే పడ్డాము. నెక్స్ట్ మీ అదేంటంటే ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యేటప్పుడు వర్షం స్టార్ట్ అయింది, మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి క్లోజ్ అయిపోయింది వాటర్. అంటే I think వర్షం మరి రాలే, అదే అనిపించింది. అదేదో కాసేపు అక్కడ ఉండుంటే బాగుండేదని. బట్ మళ్ళీ ఏంటంటే మేము మళ్ళీ మిస్ అయిపోతాం కదా అని చెప్పి వర్షంలో తడిచేసి అయితే వచ్చేసాం మేమైతే కానని చెప్పి. మా హస్బెండ్ అయితే సి త్రీ ఎక్కడ అనేసి చెప్పి ఇటు అటు తిరిగాము. మళ్ళీ ఏంటంటే బ్యాక్ సైడ్ ఉందని చెప్పి మళ్ళీ బ్యాక్ మాకైతే సి త్రీలో వచ్చింది, విండో సీట్ అయితే వచ్చిందండి. మాకైతే చాలా సరదా అనిపించింది, కానీ చాలా చాలా ఎట్టిపోయాము, ఎందుకంటే అప్పటికే మేము తడిచిపోయి ఉన్నాం. ప్రజెంట్ ఏ స్టేషన్లో ఉన్నాం, నెక్స్ట్ స్టేషన్ ఏంటనేది ఎప్పటికప్పుడు స్క్రోలింగ్ అనేది ఇస్తూనే ఉంటుంది టీవీ. ట్రైన్లో సీట్స్ అయితే ఇలా ఉన్నాయండి. నెక్స్ట్ ఫుల్ ఏసీ ఉంటుంది. దీంట్లో డోర్ ఓపెన్ అవ్వాలంటే ఇదిగోండి ఇక్కడ గ్రీన్ కలర్ బటన్ కనిపిస్తుంది కదా, దాన్ని ప్రెస్ చేయాలి. ప్రెస్ చేస్తే ఆటోమేటికల్లీ అది ఓపెన్ అవుద్ది. నెక్స్ట్ మనం బ్యాక్ వెళ్ళిపోయిన తర్వాత ఆటోమేటికల్లీ అది కూడా క్లోజ్ అయిపోద్ది. అది ఆ విధంగా క్లోజ్ అవుద్ది. చూసారా మా బాబు చూడండి, మా బట్టలు అయితే ఫుల్గా తడిచిపోయాయి కదా. ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళని మార్చడం అయితే జరిగింది. చూడండి ప్యాంట్ కూడా లేదు, ఓన్లీ డ్రాయర్తో ఉన్నాడు, తిరుగుతున్నాడు. కానీ విపరీతమైన చలేసిందండి, ఎందుకంటే ఫుల్ ఏసీ పెట్టున్నారు కదా. మనం హ్యాండ్ పెట్టుకున్న దగ్గర అయితే ఇక్కడ డిషెస్ సంబంధించిన ట్రే ఒకటి ఉంటుందండి. అది ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకున్న తర్వాత దాన్ని అలా ఫోల్డింగ్లో ఉంటుంది కదా, దాన్ని ఓపెన్ చేసిన తర్వాత దానిపైన మనం ఏదైనా సరే ఆర్డర్ చేసుకుంటే టీ ఆర్ లేదంటే ఏదైనా ఫుడ్ ఆర్డర్ చేస్తే దీని మీద అయితే మనం తినొచ్చండి చక్కగా. దాన్ని మళ్ళీ ఫోల్డ్ చేసి లోపల పెట్టేయచ్చు.
నాకైతే ఈయన నాకు పరిచయం అయ్యారు. ఇప్పుడు పరిచయం అయ్యడంతో పాటు నాకు కాఫీ కూడా ఇస్తున్నారు ఫ్రీగా.
Thank you.
Welcome, ma'am.
Coffee కూడా ఇచ్చారు ఫ్రీగా.
కేసెస్ అంటారు ఈ బాక్సెస్ అన్నీ కూడా. ఇవేంటంటే మనకి ఏదైనా ఐటెం కావాలంటే ఇక్కడ నుంచి మనకి సప్లై చేస్తున్నారు. ఇవి అన్నమంటే హీట్ చేస్తున్నారు. మనకి ఏదైనా ఐటెం కావాలని వాళ్ళకి చెప్తే వెంట వెంటనే హీట్ చేసి మనకు వెంటనే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇది వచ్చి వాటర్కి సంబంధించి హాట్ వాటర్, కూల్ వాటర్ వాళ్ళు అడుగుతూనే ఉంటారండి ఏ వాటర్ కావాలని చెప్పి. ఐటెట్కి మేడం ఇంకేమైనా కావాలని చెప్పి అడుగుతూనే ఉంటారు. ఆ రోజు అయితే మ్యాక్సిమం ఈ ఐటమ్స్ కన్నా ఎక్కువ ఎక్కువగా అయితే చాయ్ అయితే చాయ్ అయితే ఎక్కువ మంది తీసుకున్నారండి. ఎందుకంటే ఆ చాయ్ కూడా ట్వంటీ రూపీస్ ఒకటి, చాలా బాగుంది కూడా ఉన్నాయి చాయ్. ఈ ఐటమ్ అయితే ఎక్కువ తీసుకోలేదు ఎవరు కూడా, ఎందుకంటే ఆ రోజు వర్షం పడుతుంది అని చెప్పి ఎక్కువ టీ అయితే అందరు తీసుకోవడం జరిగింది. ఇదేంటంటే ఈ ప్లేస్ ఇక్కడ నుంచి సప్లై చేస్తారనమాట. ఈ ప్లేస్ ఏవి కావాలన్నా కూడా ఈ ప్లేస్ నుంచి మనకి ఇవ్వడం అయితే జరుగుతుంది. అటువైపు వస్తే సి త్రీ అనమాట మా ప్లేస్ అది. అటువైపు ఆ డోర్కి సంబంధించి అవతల ఆ భోగి. ఇటువైపు వస్తే లగ్జరీ రూమ్ అంటే రెడ్ కలర్లో ఉంది కదా. దాని తర్వాత ఇక్కడేమో సామాన్లు పెట్టుకుంటారు. మనకి ఏమైనా కావాలంటే ఉన్నాయి కదా ఈ ఐటమ్స్ నుంచి మనకి ఇవ్వడం కోసం అయితే ఇక్కడ సామాన్లను పెడతారు. ఇది వచ్చి పవర్కి సంబంధించిందంట. ఈ భోగిలో పవర్ అనమంటే ఇక్కడ నుంచే సప్లై చేస్తారంట. దాని తర్వాత ఇటువైపు అటువైపు చూసుకుంటే మెయిన్ డోర్స్ అయితే ఉన్నాయి. వాళ్ళకి అడిగాను ఏంటి అనేసి అంటే మెయిన్ డోర్స్ అండి అనేసి. సీసీ కెమెరాస్ కూడా ఉన్నాయి. ఇటువైపు ఒకటి ఉంది, ఇటువైపు ఒకటి ఉంది, రెండు చూపించారు మెయిన్ డోర్స్ అని చెప్పి. దాని తర్వాత రెండు బాత్రూమ్స్ అయితే ఉన్నాయి. ఇటువైపు ఒకటి ఉంది, అటువైపు ఒకటి ఉంది. అక్కడ కూడా మళ్ళీ మళ్ళీ ఏంటంటే మెయిన్ డోర్స్ మాత్రము ఇటువైపు ఒకటి అటువైపు ఒకటి మళ్ళీ ఇచ్చారు. వందే భారత్ ట్రైన్లో మాత్రం చాలా బాగుందండి, నాకైతే చాలా బాగా నచ్చింది.